సంకల్పం ఒక రోజు రెండు రోజులు కాదు, కొన్ని వేల సంవత్సరాలకి సరిపడా భూమి మీదకి ముక్తిధామాన్ని తీసుకురావాలనే సంకల్పం. అమ్మ మణిద్వీపం ప్రత్యక్ష దర్శనంగా జరగాలి అని. మరి అంత ప్రత్యక్ష దర్శనం చేయడానికి కావాల్సినటువంటి ఉపోద్ఘాతంగా అమ్మ ఈ పారాయణ అనేటువంటి సంకల్పాన్ని మార్గశీర్ష మాస శుక్లపక్ష పౌర్ణమి తిథి నాడు అందించిందంటే ఈ మాసం మాధవ మాసం అంటారు, జ్ఞానమాసం అని కూడా అంటారు. ఈ మాసంలో శుక్లపక్ష శుక్లపక్షంలో వచ్చే పంచమి వసంత ఆ, సరస్వతి పంచమి అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ మాసం అంతా కూడా జ్ఞానమాసం. ఈ మాసంలోనే అమ్మవారు ప్రచోదనం గావించింది. ఈ మాసం ఈ మాసం నుంచే దానికి కావాల్సినటువంటి ప్రణాళిక సిద్ధం చేయడానికి, లోకం మొత్తానికి ప్రచారం చేయడానికి కూడా పారాయణ విధానాన్ని అమ్మ అందిస్తోంది. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కేవలం లోకం అనే లోకాన్ని మనం సిద్ధం చేసుకునేది చూడడానికి, ఆనందించడానికి మాత్రమే కాదు, దానిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకుని దర్శించగలిగేటువంటి ముక్తిధామాన్ని చూసి అసలు ముక్తిధామానికి చేరుకోవడానికి స్వర్గము నరకం ఇంకేమీ అవసరం లేకుండా పద్నాలుగు లోకాలు భూ భూమి నుంచే అధోలోకాలు, భూమి నుంచి ఊర్ధ్వలోకాలు పద్నాలుగు లోకాల కన్నా పైన ఉన్నటువంటి మహోత్కృష్టమైనటువంటి లోకాన్ని సంకల్పించుకున్నటువంటి వారు నాకు తెలిసైతే నేను చదివిన గ్రంథాల ప్రకారం ఎక్కడా లేరు. కానీ అమ్మ సంకల్పం ఏమీ తెలీదు, ఏమీ రాదు, కానీ నేను నీకైతే సేవ చేయాలి అని అనుకున్నటువంటి దంపతులు ఆ, రాణి గారు చేసినటువంటి సంకల్పం ఫస్ట్ వింటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకు ఇది అని అంటే తర్వాత అమ్మే నాకు ప్రచోదనం చేయించింది, నేనేలా చేయిస్తుంది, నీకేంటి బాధ, నువ్వు వెనకాల ఉండమని నిన్ను తీసుకొచ్చా నేను అనంది. ఇంకా అమ్మ సంకల్పం ఇచ్చిన తర్వాత ఇంకేముంది, యథా రాజా తథా ప్రజ. అమ్మ ఎటు తిప్పితే అటు వెళ్ళిపోతున్నాం మేము కూడా. దానికి తగ్గట్టుగా మనకు తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మణిద్వీప వర్ణన పారాయణాన్ని ప్రచారం చేయండి. దానిలో భాగంగా లోక నిర్మాణం కూడా జరుగుతోంది. ఆ లోక నిర్మాణం మనం ఉండగానే మన మాంస చక్షువులతోనే ఆ తొమ్ పంతొమ్మిది ప్రాకారాలు కూడా అణువణువు చూసుకుంటూ మోక్షధామమైనటువంటి చింతామణి గ్రహంలోకి అడుగుపెట్టే అర్హతను కూడా అందించి, అమ్మా నీ సన్నిధానాన్ని తీసుకెళ్ళిపో అని సంకల్పం చేసుకోవడం తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఆ పంతొమ్మిది ప్రాకారాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే చదివితే అది దర్శనం ఇ- ఇప్పి- ఈ అమ్మ ఒక్కొక్క ప్రాకారం దర్శనం ఇస్- ఇ- ఇప్పిస్తుంటే నాకు మాటలకు అందడం లేదు, అంత అద్భుతంగా ఉన్నాయి ప్రాకారాలు. నిజంగా అవి దర్శనం జరిగితే ఇంకొకటి ఏదీ లేదండి. ఏదైనా సరే జీవన చక్రం నడవడానికి మూడు చాలా ముఖ్యం. ధనం, ధాన్యం, ఆరోగ్యం, ఈ మూడు చాలా ముఖ్యం. ఈ మూడిటిని సమతుల్యంగా తీసుకువెళుతూ జ్ఞానం అనేటటువంటి ధారని కూడా ధారాపాతంగా మనం నింపుకోగలిగితేనే మనశ్శాంతి అనేది ఉంటుంది. ఈ మూడు ఉన్నంత మాత్రాన శాంతి ఉండదు. శాంతి ఎక్కడ ఉంటుందయ్యా అంటే జ్ఞానం దగ్గరే ఉంటుంది. జ్ఞానం హృదయంలో ఉంటే ఉంటుంది. హృదయం జ్ఞానం అంటే అమ్మ స్వరూపమే. నిర్గుణ నిరాకార సచ్చిదానంద తత్వమైనటువంటి మణిద్వీప నివాసిని సేనాధిపతి మంత్రిణీదేవితో కూడుకున్నటువంటి అమ్మ నిరంతరము నిర్గుణంగా కావచ్చు, సగుణంగా కావచ్చు, ఎలాగైనా సరే అమ్మ మనస్సులో ఉంటే చాలు శాంతి ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా అంటారా రోగాలు, ఆర్థిక బాధలు, ఆ, ఇది తింటే ప్రాబ్లం, అది తింటే ప్రాబ్లం, ఇవన్నీ కూడా పుట్టింది మొదలు గిట్టేంత వరకు ఉండి తీరుతూనే ఉంటాయి. రోగం ఉన్నవారికి ఒక బాధ, రోగం లేని వారికి ఒక బాధ, ఆర్థిక స్థితి ఉన్న వారికి ఒక బాధ, ఆర్థిక స్థితి లేని వారికి ఒక బాధ. కానీ ప్రతి ఒక్కరికి అమ్మ ఒక్కొక్క టాలెంట్ అనేది ఇచ్చింది, ఇవ్వకుండా లేదు. టాలెంట్ లేరు అంటే ఆయన మనిషి కానట్టే లెక్క, మ- మనిషి లేనట్టే లెక్క. భూమి మీద మనిషి లేడు, పోయినట్టే లెక్క. మనిషి ఉన్నారు అంటే ఏదో ఒక టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ని అమ్మ లోకానికి ఉపయోగించడానికి ఎవరెవరికి ఎటువంటి స్ఫురణ కలిగిందో, ఇలా చేస్తే ఎలా బాగుంటుంది, అలా చేస్తే ఎలా బాగుంటుంది, ఒక పేపర్ మీద రాసి ప్రతిదీ కూడా. ఎందుకంటే అమ్మ ఈ పారాయణ అనేది ఏర్పాటు చేసింది కేవలం పారాయణ చేసి వదిలేయడానికి కాదు. ఎవరెవరు ఈ లోకానికి కావలసినటువంటి నాలెడ్జ్ని ఈ ఏ, కైవల్యాకృతి సంస్థకు అందించాలో అమ్మ చూసుకోవడానికి ఈ సంకల్పాన్ని ఆవిడ చేత అందించారు. సంకల్పం మామూలు సంకల్పం కాదు. ఎవరెవరు ఏ ఏ టాలెంట్ వాళ్ళు ఉన్నారో ఆ టాలెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడ కనెక్ట్ అవ్వాలి, ఈ లోకానికి ఉపయోగపడాలి. అందుకోసమే ఈ పారాయణ. దానితో పాటు ప్రతి ఒక్కరికి అందజేయాలి అనేటువంటి విషయాన్ని కోసం ఈ పారాయణ అనేది ఏర్పాటు జరిగింది. ఇంతకు ఇంతై జనాలు మొత్తం మన భారతదేశం మొత్తం అంతా కూడా ప్రచారం అయిపోతే లోకానికి ప్రతి ఒక్కళ్ళు ఎవరికి ఏ విద్య కావాలా, దశ దశ మహావిద్యలు కావాలా, ఇంకా బాలా విద్య కావాలా, శ్రీ విద్య కావాలా, అన్నీ కూడా ఆ లోకంలో ఉండేటట్టుగా అమ్మ దర్శనం ఇప్పించింది కాబట్టి చెప్తున్నా. ప్రతి ప్రాకారంలో ఏది ఏది ఎలా ఉండాలో, ఏది ఏది ఎలా ఉండాలో అమ్మ చెప్తూ ఉంది. దానికి తగ్గట్టుగా అన్ని విద్యలు, విష్ణు విద్యలు, శివ విద్యలు, గణపతి విద్యలు, అమ్మవారి విద్యలు అన్నీ కూడా ఆ పంతొమ్మిది ప్రాకారాలలో అమ్మ దర్శనం ఇప్పించింది. అంటే ఎవరికి ఏది కావాలన్నా అన్నీ ఆ లోకంలో దొరుకుతాయి.
ప్రతిదీ దొరుకుతాయి. ఆ దొ- ఆ దొరికేటట్టుగా అమ్మ నిర్మాణం చేస్తోంది. కాబట్టి ఎవరెవరికి ఏ ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ మొత్తాన్ని కూడా ఒక పేపర్ మీద అందించి ప్రతి ఒక్కరికి, అంటే ఇక్కడ చెప్తున్న వాళ్ళందరికీ కూడా ఇది తెలియజేస్తే ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. టాలెంట్ లేని వాళ్ళు అంటే ఎవరు లేరు. ఆ టాలెంట్ ని అమ్మ వైపుకి తిప్పడానికి మనం ప్రయత్నం చేయాలి. అదొక్కటే నేను.